ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. 34వ శ్లోకం. ఇంద్రియస్యేంద్రియాస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్తౌ హ్యాస్య పరిపంథినౌ. ఇంద్రియములకు వాటి విషయములకు అంటే శబ్దము, స్పర్శ, రూప, రస, గంధములకు సంబంధించి రాగద్వేషములు ఉంటాయి. అంటే ఇది నాకు ఇష్టము, ఇది ఇష్టము లేదు అని. ఆ రాగద్వేషములకు లోబడితే బంధనములు తప్పవు. మానవుడు రాగద్వేషములకు లోను కాకూడదు. ఎందుకంటే రాగద్వేషములు మానవునికి శత్రువులు. పై శ్లోకంలో ప్రతి మానవుడు ప్రకృతి గుణములకు, స్వభావమునకు, పూర్వజన్మ సంస్కారమునకు లోబడి ప్రవర్తించాలి. అంతకు తప్ప మరొక మార్గము లేదు అని చెప్పాడు. అలా ప్రవర్తించేటప్పుడు మానవుడికి ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. మంచి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు వస్తాయి. అంటే రాగద్వేషములు, ఇష్ట అయిష్టాలు, ఇది కావాలి, అది వద్దు, వీడు నావాడు, వాడు పరాయివాడు అనే ద్వంద్వాలు అవి ప్రతి వాడికి సహజం. కానీ అవి కార్యరూపం దాల్చక ముందే వాటిని మనసులో నుంచి నెట్టివేయాలి. అంతేకాని ఆ ఆలోచనలను పెంచి పోషిస్తే అవి వికృత రూపం దాల్చి విపరీత పరిణామాలకు దారితీస్తాయి, బంధనములను కలుగజేస్తాయి. అటువంటి ఆలోచనలను మనసులో నుంచి మొగ్గలోనే తుంచివేస్తే మానవునికి శ్రేయస్సు కలుగుతుంది. ఇలా రాగద్వేషములను, ఇష్ట అయిష్టాలను తుంచివేయాలంటే జ్ఞానం కావాలి. అది మంచి గురువు నుంచి మాత్రమే లభిస్తుంది. ఆయన వలన ఆత్మ విచారము, భక్తి వైరాగ్యము, శాస్త్రములను అధ్యయనము, నిష్కామ కర్మ మొదలగునవి నేర్చుకోవాలి.
లేకపోతే రాగద్వేషముల ప్రభావానికి లోబడి కర్మలు చేస్తాము, కష్టాల పాలవుతాము. పూర్వజన్మ సంస్కారము చెడ్డదిగా ఉన్నా ఈ జన్మలో మంచి పనులు చేయటం ద్వారా వాటి ప్రభావమును తగ్గించుకోవచ్చు. ఒక్కోసారి పూర్తిగా విచారించవచ్చు. అది అతని సాధనా శక్తి మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నా కర్మ ఇంతే, నేనేమీ చేయలేను, నా ప్రారబ్ధం నన్ను ఇలా చేస్తోంది అని బాధపడే కంటే వాటి నుంచి బయటపడటానికి ప్రయత్నించటం మంచిది. దానికి మూలం దుష్ట ఆలోచనలను పెంచి పోషించకుండా మొగ్గలోనే తుంచివేయటం ఉత్తమం. ఎవరికైనా వారి వారి ప్రకృతి స్వభావాన్ని అనుసరించి ఇష్టము అయిష్టము అనేవి రెండు కలుగుతాయి. వాటినే రాగద్వేషములు అని అంటారు. ఇవి ఇంద్రియములు వాటి గుణములు అయినా శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు ప్రాపంచిక విషయములతో కూడి ప్రవర్తించే దాన్ని బట్టి కలుగుతాయి. కొంతమందికి మెలోడీ సంగీతం ఇష్టం, మరొకరికి రణగుణ ధ్వనులతో కూడిన సంగీతం ఇష్టం. కొంతమందికి తీపి ఇష్టం, మరొకరికి కారం ఇష్టం. ఒకడికి ఎదుటివాడు సంతోషంగా ఆనందంగా ఉంటే ఇష్టం, మరొకడికి ఎదుటివాడు బాధపడుతుంటే ఇష్టం. ఎదుటివాడిని బాధపెట్టి మరీ ఆనందిస్తారు. ఇలాగా ప్రతి వాడికి ఇష్టాయిష్టాలు మారుతూ ఉంటాయి. ఈ స్వభావాలను బట్టి మనసులో ఆలోచనలు కలుగుతాయి. అది మొదటి మెట్టు. ఆ ఆలోచనలు కోరికలుగా మారటం రెండవ మెట్టు. ఆ కోరికలను తీర్చుకోవటం కొరకు కర్మలు చేయటం మూడవ మెట్టు. ఇలా ఇష్ట అయిష్టాలు ఏర్పడతాయి. మొట్టమొదటిగా మనలో మెదిలే ఆలోచనలను ఎవరూ ఆపలేరు. ఎందుకంటే అది మానవుని ప్రకృతి స్వభావాన్ని బట్టి, పూర్వజన్మ సంస్కారాన్ని బట్టి కలుగుతుంది. ఈ ఆలోచనలను మొదటి మెట్టు అంటే మనసులో దాని గురించి ఆలోచన మొలకెత్తగానే దాని మంచి చెడ్డలు విచక్షణా బుద్ధితో విచారించి దానిని నివారించగలిగేవాడు ధన్యుడు అవుతాడు. అలా కాకుండా దానిని పెంచి పోషించి కర్మల దాకా తెచ్చుకుంటే సుఖం కానీ దుఃఖం కానీ రెండూ కానీ కలుగుతాయి, బంధనములు కలుగుతాయి. జ్ఞానికైనా అజ్ఞానికైనా, బాగా చదువుకున్నవాడికైనా ఉత్తమ పదవులలో ఉన్న వాడికైనా వారి వారి ప్రకృతి స్వభావాలను బట్టి, పూర్వజన్మ సంస్కారాలను బట్టి ప్రాపంచిక విషయములలో ప్రవర్తించినప్పుడు వివిధ రకములైన ఆలోచనలు వస్తుంటాయి. అవి మంచివా కాదా, ఆచరించదగ్గవా కాదా అనే విచక్షణ బుద్ధితో నిర్ణయం తీసుకోవాలి. అలా కాకుండా ఆలోచన వచ్చింది కదా అని దాని మీద మోహము, కోరిక పెంచుకొని ఆ కోరిక తీరటం కోసం కర్మలు చేస్తే బంధనములు తప్పవు. వీటికంతా మూలము ఈ రాగద్వేషములు అనే దొంగలు, శత్రువులు. ఈ దొంగలను, శత్రువులను మొగ్గలోనే మనం అదుపులో పెట్టుకోవాలి. అవి పెరిగి పువ్వు, కాయ, పండు దశలకు చేరుకుంటే ప్రమాదం. హరే కృష్ణ.